ఉండి నుంచి ఎమ్మెల్యేగా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో గెలుపొందారు. కానీ లాభం లేకపోయింది. అదేమంటే ప్రభుత్వం మాత్రం మారిపోయింది. రాష్ట్రంలో వైసీపీ సర్కార్ రావడంతో ఆ నియోజకవర్గంలో పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారిపోయిందని స్థానికులే కాదు, చివరకు ఎమ్మెల్యే సైతం అదే మాట చెబుతున్నారు. అసలు ఎందుకీ పరిస్థితి తలెత్తింది? మరి ఇప్పుడే పరిస్థితి ఇలా ఉంటే రానున్న ఎన్నికల్లో ఆ ఎమ్మెల్యే సంగతేంటి? ఇలా ఒకటి రెండు కాదు, ఎన్నో ప్రశ్నలు, మరెన్నో సందేహాలు. ఇంతకీ ఆ నియోజకవర్గం, ఆ ఎమ్మెల్యే ఎవరు అంటారా? చెప్పడం ఎందుకు, let's watch the story.
ఇప్పుడు చెప్పుకున్నదంతా ఈ నియోజకవర్గం గురించే. ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో కీలకమైన నియోజకవర్గాల్లో ఉండి ఒకటి. స్థానికంగా టీడీపీ ఎమ్మెల్యే మంతెన రామరాజు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంతో బలంగా వీచింది. అయినా జగన్ వేవ్ను తట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లు గెలుచుకోగా అందులో ఒకటి ఉండి ఎమ్మెల్యే సీటు. అసెంబ్లీ ఎన్నికలు అన్న తర్వాత పార్టీలే కాదు, ఆయా నియోజకవర్గాల నుంచి పోటీ చేసే అభ్యర్థులు సైతం ఎన్నో హామీలు గుప్పిస్తుంటారు. అలాగే మంతెన రామరాజు సైతం నియోజకవర్గం అభివృద్ధి కోసం పలు హామీలిచ్చి తిరుగులేని విజయం సాధించారు. కానీ ఆ తర్వాతే పరిస్థితి మారిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది వైసీపీ. ఇక్కడే ఎమ్మెల్యేకు కష్టాలు మొదలయ్యాయి. ప్రతిపక్ష ఎమ్మెల్యే కావడంతో ప్రభుత్వం నుంచి కావాల్సినన్ని నిధులు విడుదల కాలేదని, సహాయ సహకారాలు అందలేదని చెప్పుకొచ్చారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడికి ఎక్కడ కూడా వ్యక్తిగతంగా నిధులు కేటాయించాల. వారి ఐదు సంవత్సరాల్లో నాకు ఎనభై ఐదు లక్షల రూపాయల నిధులు ఇవ్వడం జరిగింది. నాకు డెబ్బై గ్రామాలు ఉన్నాయి. ఎనభై ఐదు లక్షల రూపాయల నిధులు ఏ విధంగా ఖర్చు చేయాలా, ఎలా ఇవ్వాలా? అట్లాంటిది ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎనభై ఐదు లక్షలు కూడా త్రాగునీటి సమస్యపై మేము ఖర్చు పెట్టడం జరిగింది. తదుపరి చూస్తే గ్రామాల్లో అభివృద్ధి ఏదైనా జరిగింది అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతోటి గ్రామంలో అక్కడక్కడ ఇంటర్నల్ రోడ్లు వేయడం కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి సచివాలయాలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో గ్రామాలకు సంబంధించి ఏదైతే అవసరం వచ్చినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అదేవిధంగా ఇంటర్నల్ రోడ్లు కానీ అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేయడం జరిగింది.
నియోజకవర్గంలో పూర్తి కాని పనుల విషయానికొస్తే కాళ్లలో వంతెన నిర్మాణానికి కేంద్రం నుంచి రెండుసార్లు నిధులొచ్చినా రాష్ట్ర ప్రభుత్వం తమ వాటా అందించకపోవడంతో అవి కాస్త వెనక్కు వెళ్లిపోయాయని వాపోయారు ఎమ్మెల్యే రామరాజు. ఇక నియోజకవర్గంలో మేజర్ పంచాయతీ అయిన ఆకివీడు ఇప్పుడు నగర పంచాయతీ అయింది. దీంతో తమ సమస్యలు పరిష్కారమవుతాయని ప్రజలు భావించారు. కానీ అలాంటిదేమీ జరగలేదు. పేరుకు నగర పంచాయతీ అయినా డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడంతో దోమల సమస్య ఎక్కువైంది. దీనికి తోడు డంపింగ్ యార్డ్ విషయంలోనూ పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారిందన్న విమర్శలున్నాయి.
ఆకివీడులో దోమల సమస్య చాలా తీవ్రంగా ఉంది. దీనికి కారణం డ్రైనేజీల్లో నీళ్లు ఉండిపోవడం వల్ల దోమలు అనేవి ఎక్కువ విజృంభించడం జరుగుతుంది. మున్సిపల్ ఆఫీస్ నుంచి అది కొట్టడం జరుగుతుంది, కానీ దానికి ఏమీ దోమలు తగ్గడం లేదు. కాబట్టి ఇంకా ఆ మందులో పవరు పెంచి ఎక్కువ శాతం కొట్టే విధంగా ఉంటే దోమలు నివారణ అవుతుందని భావిస్తున్నాం.
వాటర్ ప్రాబ్లం బాగా ఎక్కువగా ఉంది. ఎంతమందికి చెప్పినా కూడా మా పని మాకు సప్లై చేయట్లేదు. దానివల్ల మేము కొంచెం ఇబ్బంది పడుతున్నాము. డ్రైనేజీ ప్రాబ్లమ్, రోడ్లు కూడా కొంచెం అక్కడక్కడ పోయినాయి, అవన్నీ శుభ్రం చేయించవలసింది.
ఆకివీడులో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. తర్వాత నెక్స్ట్ రోడ్లు ప్రాబ్లం ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం ఒకటి ఉందండి. తర్వాత నగర పంచాయతీ డివైడ్ అయిన తర్వాత ఏ పనులు కూడా సవ్యంగా జరగట్లేదు. కాబట్టి ఈ సమస్యలను అధికారుల దృష్టిలో పెట్టి చూస్తారని చెప్పేసి మేము గమనిస్తూ, అలాగే సిద్ధాపురం వెళ్ళే రోడ్లో ఉన్న డ్రంపింగ్ అది కూడా చాలా ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
ఈ నియోజకవర్గం ఆక్వా రంగానికి కేరాఫ్గా ఉండడంతో మంచినీరు లభ్యత పెను సవాలుగా మారింది. పంచాయతీలకు నిధుల లేమి కారణంగా కనీసం వీధి దీపాలు కూడా వేయించలేని దుస్థితి నెలకొందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో భాగంగా పేదలందరికీ ఇళ్లు, రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్యశ్రీ, మద్య నియంత్రణ, జలయజ్ఞం, ఫీజు రియంబర్స్మెంట్, అమ్మఒడి, పింఛన్ల కానుక, వైఎస్ఆర్ చేయూత, ఆసరా ఫలాలు పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గంలో అందడం లేదన్న విమర్శలున్నాయి.
Why not one seventy five ఇప్పుడు ఎలా అంటున్నారు, అప్పుడు అనేవాడు నాకు ఇరవై ఐదు స్థానాలకు ఇరవై ఐదు ఇవ్వండి, కేంద్రం తల వంచుతా మేడ వంచుతా ఎరగ తీస్తా అన్నారు. ఇవాళ ప్రత్యేక హోదా లేదు, ఈ యొక్క ఎక్స్పోర్ట్ ఇన్సెంటివ్ తగ్గిస్తే ప్రశ్నించిన దాఖలా లేదు, అడిగిన దాఖలే లేదు, ఇంపోర్ట్ చేయాల్సిన ముడి సరుకుల మీద ట్యాక్సులు పెరిగితే అడిగిన దాఖలా లేదు. కాలువలన్నీ ఇప్పుడు వెంకయ్య వైఆర్ మీద రిటర్నింగ్ వాల్ శాంక్షన్ అయింది, ఆ రోజు ఇరవై ఐదు కోట్ల రూపాయలు క్యాన్సిల్ చేశారు. కలవపూడి గణపారం రోడ్డు ఇరవై మూడు కోట్లు ఉండేది, అది క్యాన్సిల్ చేశారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి జరుగుతున్న ఏదైనా రోడ్లు అంటూ జరిగితే సిఆర్ఎఫ్ ఫండ్స్ ద్వారా జరుగుతున్నాయి, కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడన్నా కోటి అర కోటి పనులు జరుగుతున్నాయి, కానీ ఎక్కడా పది కోట్లు ప- పల్లి పల్లెత్తి మాట మాట్లాడుకోవడానికి లేని ఛాన్సే లేదు. ఇలా హౌసీ ఒక్క విషయంలో కూడా నష్టపోవడం తప్పితే ఇక్కడ బాగుపడిన దాఖలా ఎక్కడా లేదని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఇవన్నీ ఒక ఎత్తైతే నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్ల దుస్థితి గురించి ఎంత చెప్పినా తక్కువేనన్న వాదన బలంగా వినిపిస్తోంది. అయితే వైసీపీ నుంచి గెలిచినా ఆ పార్టీతో పొసగక ధిక్కార స్వరం వినిపిస్తున్న నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు అందించిన నిధులతో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న డెబ్బై గ్రామాలలో చిన్న చిన్న పనులు, సౌకర్యాలు కల్పించారు మంతెన రామరాజు. అయితే రానున్న అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో టీడీపీ జనసేన నేతృత్వంలోని ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఉండి నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేయడంతో పాటు ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని చెబుతున్నారు ఎమ్మెల్యే మంతెన రామరాజు. మరి ప్రజలు ఎలా స్పందిస్తారు, ఎన్నికల్లో ఎవరిని గెలిపిస్తారన్నది తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడక తప్పదు.